ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారు మా అమ్మ వాళ్ళు. తలుపులు వెనకాల మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇగోండి బ్యాగ్లో అయితే తెచ్చి తీసుకొని వచ్చారు. ఇంకో చూడండి ఎన్ని తెచ్చిందో క్లిప్స్. నేను అక్కడ నుండి తెమ్మన్నాను, ఇవి కూడా తీసుకొని వచ్చిందన్నమాట. Hi friends, good morning. ఈ వీడియో అయితే చాలా డేస్ అయిపోయింది. మా అమ్మాలు వచ్చి ఆల్రెడీ వెళ్ళిపోయారు, అయినా సరే ఈ వీడియో పోస్ట్ చేయడం అయితే అవ్వలేదు. ఇప్పుడు ఉంది కదా అని గుర్తుగా అయితే పెట్టాను. ఈ రోజు అయితే జన్మాష్టమి, మా అమ్మలు కూడా వస్తారు. సో ముందుగా అయితే స్నానం అన్నీ చేసి ఇంట్లో అయితే పూజ అలా చేసుకుంటూ ఉన్నామన్నమాట ముగ్గురం కలిసి. ఇంకా మా అమ్మ మా నాన్న వస్తామని అయితే ఫోన్ చేశారు, బయలుదేరారంట. ఇంకా వస్తారు, ఎప్పటికో చూద్దాం. సో చూడండి వీడియో అంతా చాలా బాగుంటుంది. సెలవు అయితే పొద్దున్న ఇంట్లో పనులు అన్నీ చేసుకొని దేవుడి దగ్గర గుడికి అయితే వెళ్దామనేసి అయితే బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఈ టైం అయింది, ఇల్లంతా ఒత్తుకొని ఇంట్లో పూజ అన్ని చేసి తర్వాత అయితే గుడికి వెళ్ళి వచ్చేసి తర్వాత అయితే వంట అన్ని చేసుకుంటాను అనమాట. పూజ చేయండి. ఓం పూర్వ చదవండి అవన్నీ. రా ఏమి ఏటైంది? ఎక్కడ ఏదో చూపించు చూపించు. ఏటైంది? వాసన పుల్ల దేవుడు గల తగిలించింది. అవునా, దేవుడేనా? ఏమి ఎందువల్లరా? దా గుడికి వెళ్దాం దా. మంచి గుడికి బయలుదేరేసాం, గుడికి అయితే వెళ్ళిపోతాం. ఉదయం
మరొకటి తీస్తే బాగుంటుంది కదా.
ఇక్కడైతే మా బాబు కొబ్బరికాయ అరటి పళ్ళు కొంతూ ఉన్నాడు. రో పద గుడి లోపలికి పదండి పదండి. ఇప్పుడే గుడిలో అయితే పూజ అంతా అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే ప్రదక్షిణ చేసి వెళ్ళిపోవడమేని. రామ్మ రీతు, చలో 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 ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఇప్పుడు టైం అయితే లెవెన్ అయింది, ఏదైనా తినాలి. సో అందుకోసం ఇంటికి ఇల్లు అయితే దగ్గరలోనే ఉందన్నమాట. ఇప్పుడే గుడి నుండి అయితే వచ్చేసాం కదా. ఈ రోజు అయితే మా అమ్మ మా నాన్న అయితే వస్తున్నారు. సో వంట అయితే వాళ్ళ కోసం ఇప్పుడే వస్తారు. లంచ్లోకి అయితే వంట అయితే చేస్తూ ఉన్నాను. ఒక సైడ్ అయితే రైస్, ఇంకా ఇదైతే చారు పెట్టేశాను అనమాట, చింతపండు చారు. ఎందుకంటే పప్పు కొంచెమే ఉంది, ఇంకా సరిపోదులే అన్నట్టుగా మళ్ళీ ఈవినింగ్ తెచ్చుకుంటానని ఇప్పుడైతే రసం పెట్టాను. ఇప్పుడైతే టైం వచ్చి లెవెన్ థర్టీ అయిపోయింది, ఇంకేం కూడా తినలేదు. సో తినాలి ఏదైనా ఒకటి. పిల్లలు అయితే బయట ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి గుడి నుండి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. మా అమ్మలు అయితే పొద్దున్న మార్నింగ్ టూకే బయలుదేరుతారు. అక్కడైతే ట్రైన్ ఫోర్కి అనమాట. కానీ ఇంటి నుండి బయలుదేరుతారు టూకేని. ఇంకా ఆటోలో అక్కడికి వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కిన తర్వాత ఖుర్దాలో మారి ఇంకో ట్రైన్కి అయితే రావాలి. ఫైనల్గా వచ్చేటప్పటికైతే ట్వెల్వ్ థర్టీ అయిపోద్ది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే డైరెక్ట్గా లంచ్ చేస్తారు. ట్రైన్లో అంత ఫుడ్ ఏమీ బాగోదు కదా, బ్రేక్ఫాస్ట్ అయితే ఏం కూడా తినరు. మా అమ్మ అయితే అస్సలు తినదు, తనకి ఎక్కడ కూడా నచ్చదు. అందువల్ల ఇంటికి వచ్చేస్తే ఇంకా రైస్ అయితే తినేస్తారు కాబట్టి తొందర తొందరగా అన్నం కూర చారు అన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరం కలిసి తింటామని చెప్పేసి.
చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా పేరెంట్స్ అయితే వస్తే, నాకైతే చాలా ఇష్టం.
అంతా కంప్లీట్ అనమాట. కర్రీ ఒకటి ఉంది, ఇక్కడైతే చారు వండేసాను, ఇంకా అప్పడాలు కూడా ఫ్రై చేస్తాను. ఇక్కడ రైస్ అయిపోయింది, ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, ఇవి తోమేయాలి. సో ఇది అనమాట. ఇంకా మా అమ్మాలు అయితే రాలేదు. కిచెన్ గిన్నెలన్నీ తోమేశాను, కిచెన్ అంతా ఖాళీ అయిపోయింది. సో క్లీన్గా అయిపోయింది అనమాట. అన్నం అయిపోయింది, చారు, అప్పడాలు, ఇంకా కర్రీ కూడా అవుతూ ఉంది. సో ఇది వీడియో అనమాట. ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారు మా అమ్మ వాళ్ళ కోసం. లే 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 దొంగ ఎక్కడ తలుపులు వెనకాల. మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇగోండి బ్యాగ్లో అయితే తెచ్చి తీసుకొని వచ్చారు. ఇంక ఇవి ఏటేటో ఉన్నాయి, ఆల్రెడీ సగం అయితే తీస్తారు మా పిల్లలు. మరి ఈత కోసం మా అమ్మ ఎప్పుడు కూడా తీసుకొని వస్తుంది, ఇది తెమ్మంటది అందుకోసమని. ఇదిగోండి మరి ఒకటి క్లిప్స్, ఆ బుట్ట అన్నీ కూడా మా అమ్మ తీసుకొని వచ్చింది. అవన్నీ బుట్టతో పాటుగా దీనికి ఇవన్నీ అంత ఇష్టం అనేసి. హెయిర్ బ్యాండ్స్ చూడండి ఎన్ని తెచ్చిందో, క్లిప్స్
స్టిక్కర్స్ కూడా.
అన్నీ కొనుక్కొని తెమ్మని ముందే చెప్పేసింది. సో అందుకోసం ఇవన్నీ కూడా తీసుకొని వచ్చింది అనమాట.
కానీ పూలు తిప్పుతామంటే ఇలాంటి తెచ్చింది, ఇలాంటివి కాదు, ఇదిగో ఇలాంటివి చెప్పాను ఇలాంటివి చెప్పుంటే.
సరేలే తెలియదు. మా అమ్మ ఈ అరటి పళ్ళు కూడా అనమాట, చాలా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. సో అందుకోసం నేను అక్కడ నుండి తెమ్మన్నాను, ఇవి కూడా తీసుకొని వచ్చింది అనమాట.
ఇది వచ్చేసి అదే రోజు ఈవినింగ్ అయితే గుడికి బయలుదేరాము. అందరం కలిసి అయితే గుడికి వెళ్దామని చెప్పేసి, ఇంకా ఆ రోజు పూజ కదా, గుడిలో కూడా పూజలు అవుతూ ఉంటాయని చెప్పేసి అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము.
నేను మాత్రం మరి పరిగెట్టలేనా?
ఏమి
నాకు
హరే హరే
Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare
Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna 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 Hare Hare Rama Rama.
Hare Krishna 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 Hare.
Hare Hare. Market market market. అరే రే, సైకిల్ ఎత్తేకరా. వచ్చేసా.
అమ్మ నువ్వు.
ఏ ఉది సదమంటే ఇలాగా ఉది చదువుకి దొంగ రా మరి.
మమ్ సాటు.